గ్రామాల నుండి ఎంతోమంది నేడు వివిధ రాష్ట్రాల్లో IT రంగంలో స్థిరపడి ఉన్నతమైన జీవితం గడుపుతున్నారు అంటే దానికి కారణం టీడీపీ అధినేత చంద్రబాబు అని. అందుకే రాబోయే ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గ గెలుపులో హైదరాబాదులో స్థిరపడిన ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కొండేపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్లో వివిధ వృత్తి నిపుణుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన నేతలు,
తరిమి కొడతారని చెప్పేసి వాళ్ళలాగా అమాయకులు కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. Thank you so much.
ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆర్థికంగా వైసీపీ వాళ్ళ ఆగడాలని ఆకృత్యాన్ని అడ్డుకోవాలంటే మనం వరకు వస్తే సరిపోదు. మనం ఒక వారం రోజుల ముందు మనందరం ఇక్కడే మనతో పాటు మన కారుల్లో మనం ఏ వెహికల్ చేస్తుంటే ఆ వెహికల్లో సాటి వాళ్ళని, మన గ్రామం వాళ్ళని, వీధి పనులు తీస్తూ వచ్చిన వాళ్ళందరినీ మేము ఈ వెహికల్స్లో తీసుకొని ఎలక్షన్కి మన సోమవారికి మా ఊరిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆర్థికంగా కానీ ఓటింగ్ పరంగా కానీ నేను చెప్పినట్టు 80 నుంచి 85% మీ ఊరు నుంచి చేపిస్తారని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. Thank you అండి, thank you.
Andhra రాష్ట్ర ప్రజలను నమ్మి చేశారు. ఒక మాట మనల్ని చెప్పకుండా మన మీద నమ్మకంతో, విశ్వాసంతో తిరిగి ముఖ్యమంత్రిగా చేస్తామని ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఆ ప్రకటన చేశారు. అందుకోసం తిరిగి మన నాయకుడిని మనం గెలిపించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ సభలో ఇంకో విషయం, నా మీద భౌతికంగా దాడి చేశాడు సంతనూతలపాడు ఎమ్మెల్యే. పాపం ఆయనకు అందుకు కూడా సీట్ ఇవ్వాల. మొట్టమొదటిసారి అసెంబ్లీలో శాసనసభ మీద దాడి చేసిన చరిత్ర మొన్నటి ఈ రోజు అసెంబ్లీలో జరిగింది. భువనమని అవమానించిన చరిత్ర ఈ శాసనసభలో జరిగింది. మన నాయకుడికి మైక్ ఇవ్వకుండా చేసిన చరిత్ర ఈ శాసనసభలో జరిగింది. ఇటువంటి గౌరవ సభని గౌరవ సభగా మార్చాలి అంటే తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాల్సిన అవసరం ఉంది. ఏ తప్పు చేయని వ్యక్తి, చరిత్రలో అది ఉండకూడదని కోరుకునే వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద లేని తప్పుడు కేసులు పెట్టి జైలు ప్రజలు పంపించినటువంటి చరిత్ర ఇలా జరిగింది. ఎటువంటి మచ్చ లేని వ్యక్తికి కళంకితం అంటించ చేయాలని చెప్పి అంటించాలని చూసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని చెప్తున్నాం. తండ్రి అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల దోపిడీ చేశాడు. ముఖ్యమంత్రిగా భార్య, అదేవిధంగా వాళ్ళ యొక్క దాయాదులు, వాళ్ళ యొక్క సలహాదారులు అడ్డం పెట్టుకొని ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశాడో తిరిగి మళ్ళీ జైలు జీవితం గడపబోతున్న వ్యక్తి అంటే ఆంధ్రాలో లేకుండా పక్క రాష్ట్రాల్లో పోయి బతకటువంటి చరిత్ర లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళ మీద కేసులే. ఈ 5 సంవత్సరాల్లో నా మీద 11 పోలీస్ కేసులు. కారణం తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోరాటం చేయటమే. ఇంకో విషయం, 2019లో సత్య యొక్క కృషి, మీ అందరి కష్టం కొండేపి నియోజకవర్గంలో నేను గెలిచాను. దాని ఫలితం అడుగడుగునా ఏ కష్టం వచ్చినా జిల్లా స్థాయి అధికారులతో మనం మాట్లాడుతూ చాలా మంది కార్యకర్తలు కాపాడుకున్నాం. ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, మీ ఎమ్మెల్యేగా ఇద్దరు ఎస్ఐలు, ఒక సిఐని కూడా నేను ట్రాన్స్ఫర్ చేయించాను. కారణం వాళ్ళు మన మీద పెట్టిన తప్పుడు కేసులు, వాళ్ళు మన మీద అక్రమ వేధింపుల్ని సాక్ష్యాధారాలతో రుజువు చేపించి నిజాయితీ కలిగిన ఐపీఎస్ ఆఫీసర్ ఉండటం వల్ల నేను వాళ్ళ బదిలీ చేయించాను. అందువల్ల చాలా వేధింపులు మీరు చూపించినప్పటికీ కూడాను మనం చాలా వరకు కాపాడుతున్నాం. కానీ సోషల్ మీడియాలో పెట్టుకోవాలా, పెట్టుకుంటే అటువంటి అధికారిని బదిలీ చేస్తారనేటువంటి ఉద్దేశంతో. కానీ మన కార్యకర్తల్ని మీరు గెలిపించినందువల్లనే అది సాధ్యమైందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఉన్నటువంటి అనుబంధం, ఆ అనుబంధం నియోజకవర్గానికి నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెట్టి వాళ్ళకు ఇబ్బందులు లేకుండా ఉండాలి, పెద్ద ఆయన్ని గెలిపించి మంత్రి చేసిన నియోజకవర్గంలో అండగా ఉండాలని చెప్పేసి నియోజకవర్గాల్లో ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. పోయినసారి కూడా క్లిష్ట సమయంలో కొండేపి నియోజకవర్గంలో విజయం సాధించాలంటే మీ అందరి కృషితో పాటు సత్య గారి యొక్క వెనుకాడకుండా అన్ని విధాలా ముందుకు పోరాటం చేయడం వల్లనే మనం విజయం సాధించాం. ఈ రాష్ట్రంలో ఒకే ఒక రిజర్వ్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ నియోజకవర్గం కొండేపి చరిత్ర రాసుకోవడానికి మీ కృషి అని చెప్పేసి సత్య గారి యొక్క అన్ని విధాల పట్టుదల కృషితో మనం గెలిచామని తెలియజేసుకుంటూ రేపు కూడాను మీ అందరూ కూడా తప్పనిసరిగా మంచి మెజార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపిస్తూ మన దగ్గర మెజార్టీ ద్వారా ఎంపీ అభ్యర్థి విజయానికి కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై హింద్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి సత్య నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ జాన్సీ గారు, వర్ధిల్లాలి బాబు నాయకత్వం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు.
వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.